ఇంకొకటి లక్ష్మి కానీ వాళ్ళు అయితే మటుకు ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే రోజా గారి పేరు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పి బెదిరించారు మిమ్మల్ని బెదిరించి డబ్బులు కట్టించుకున్నారు టిటిడి లో ఉద్యోగాలు ఇస్తామని నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకున్నారు ఎంత మంది నలభై మంది

తర్వాత ఒక పదిహేను రోజులకి అమ్మాయి మిస్తుంది ఇల్లు ఖాళీ చేసేసి ఖాళీ చేసేస్తే కమిషన్ గారి దగ్గర ఎస్పి గారు నందమూరి తారక రామారావు గారు పట్టించుకున్నారు ఆయన మళ్ళీ అక్కడికి మళ్ళీ సూర్యరావు పేట వచ్చింది మళ్ళీ అక్కడ ఉపయోగం లేదు అది ఎవరి దగ్గర ఉపయోగం ఆయన పట్టించుకున్న తర్వాత ఈ కేసు బుక్ అయిందా ఒక రోజు స్టేషన్ లో ఉంచారండి మసీటి రోజు బెయిల్ మీద బయటకు వచ్చేసిందండి జూలై రెండు జూలై రెండో తారీఖు డబ్బులు అమౌంట్ ఇస్తానని చెప్పి ఆయన దగ్గర మాటించింది సీనియర్ దగ్గర జూలై రెండు రెండు మీరు అమ్మాయి డబ్బులు ఇస్తానంట రాకపోతే అప్పుడు చూద్దాం నేను సెటిల్మెంట్ చేస్తాను తర్వాత ఫోన్ అప్పటి నుంచి చెప్పిన ఫోన్ లో కాంటాక్ట్ లో లేదంటే అమ్మాయి మిస్ అయిపోయింది అక్కడైనా తెలియదండి ఈ సిఐ కమిషనర్ ఆఫర్ లెటర్ ఎవరు సైన్ చేశారు ఆఫర్ సైన్ ఆఫర్ చేశారు అమ్మాయి ఇంటికి సోదా మేడం ఐడి కార్డు ఒరిజినల్ ఎంత టోటల్ అమౌంట్ కోటి అరవై లక్షలా ఉంటే ఎక్కువ ఉంది టూ టూ క్రోర్స్ క్రోర్స్ ధర్మారెడ్డి గారి సంతకాలతో ఉన్నాయి ఇవన్నీ వెరిఫైడ్ అని కూడా పక్కన రాశారు దీని మీద కూడా ఎవరితో సంతకం ఉంది ఎంప్లాయీ సిగ్నేచర్ ఇష్యూయింగ్ అథారిటీ కూడా ఉంది చూడండి ఒకసారి తీసుకునేది ఇష్యూయింగ్ అథారిటీ ఎవరిది ఎంవిఎస్ ఏదో ఉంది

అదే అంటే పోస్ట్ పని అవుతుంది అక్కడ వేకెన్సీస్ సరిగ్గా లేవు రూమ్స్ ఇంకా ఖాళీ అవ్వలేదు సో ఖాళీ అయ్యాక ఇది ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఎవరితో మాట్లాడదామా ఇది నెంబర్ ఇందులో కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే బెటర్ కదా వీళ్ళందరితో మాట్లాడే బదులు వాళ్ళకి ఇచ్చేయండి ఇది ఒరిజినల్ నేను నెలిమర్ల ఎమ్మెల్యే జనసేన పార్టీ లోకం మాధవి అండి ఇవాళ పార్టీ గ్రీవెన్స్ మేనేజ్ చేస్తున్నానండి నేను మీ దృష్టికి ఒక పర్టికులర్ కేసు తీసుకొద్దామని కాల్ చేశానండి ఇది మాధురి మానేపల్లి అన్న ఒక ఆవిడ చాలా మంది ఒక నలభై మంది బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని టీటీడీ దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక రెండు కోట్ల దాకా షీ ఎంబెజల్డ్ అండి తీసుకున్నారు అది అంటే లోకల్ సిఐ గారి దృష్టికి కూడా వెళ్ళండి దుర్గా రావు గారు అని సూర్యరావుపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళు రిజిస్టర్ చేశారు కేసు కూడా బట్ దే ఆర్ నాట్ టేకింగ్ హార్ ఇన్ కస్టడీ ఆర్ క్వశ్చనింగ్ ఒకసారి తీసుకొని బెయిల్ మీద ఇచ్చేశారంట అండి మీ దగ్గరికి రమ్మంటారండి మళ్ళీ అక్కడికి వచ్చాక వీళ్ళని రానివరేమన్నా భయపడుతున్నారు వాళ్ళు చెప్తారండి ఒక స్లిప్ ఇక్కడ రాసి పంపిస్తామండి వాళ్ళ చేత అలాగే ఇది డిప్యూటీ సీఎం గారి దృష్టికి వచ్చింది కొంచెం మనం అప్డేట్ పెట్టుకోవాలి అందుకని చెప్పి వాళ్ళకి ఐడి కార్డులు ఆఫర్ లెటర్లు అన్ని ఇచ్చారండి అండ్ సిగ్నేచర్ ఆఫ్ ధర్మారెడ్డి గారు అండ్ దే ఆర్ టేకింగ్ ద నేమ్స్ ఆఫ్ రోజా గారు యాజ్ వెల్ ఆ అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు పేర్లు కూడా అందులో వస్తున్నాయి మీరు ఒక్కసారి ఎందుకంటే ధర్మారెడ్డి గారు లెటర్ హెడ్ మీద వచ్చాయి ఆఫర్ లెటర్స్ అన్నీ నేను అందుకని మీరు ఒక్కసారి సీరియస్ గా తీసుకొని చేయాలండి ఇది థ్యాంక్ యూ ఫర్ కాలింగ్ బ్యాక్ అండి బాయ్ మా సిపి గారు రమ్మన్నారు మాట్లాడాను ఇప్పుడే ఆయనతో ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ చేస్తానని చెప్పారు మనం ఏదైనా చిన్న స్లిప్ ఇస్తే బెటర్ అండి వీళ్ళకి మీ వాళ్ళు అటు చెప్పులు ఎవరి తిరుగుతున్నారని బాధపడుతున్నారని డిప్యూటీ సీఎం గారు పెట్టారు మీకు స్లిప్ నేను సంతకం పెడతాను దాని మీద మీరు పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళి సిపి గారికి ఇస్తే అక్కడ చెప్తే సిపి గారితో మాట్లాడానని కూడా రాస్తాను నేను ఓకే అమ్మా కంగారు పడకండి మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బులు నాకు తెలుసు కదా అమ్మా మంగళవారం ఏమన్న రమ్మన్నారమ్మా సిపి గారు